మాత్రే నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు పౌర్ణమి అంటే వైశాఖ పౌర్ణమి ప్లస్ గురువారము, అలాగే బౌద్ధ పౌర్ణమి, ఇలా అనేక విశేషవంతమైనటువంటి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి రోజు అండి ఈరోజు. ఈరోజు కనుక ఇప్పుడు చెప్పబోయే వారాహి అమ్మవారి బీజాక్షరాల మంత్రాన్ని కనుక పదకొండు సార్లు జపించినట్లయితే ఏది అనుకుంటే అది, ఎలాంటి పనైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఆ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి, ఎలా జపించాలి అనేది నేను మీకు వీడియోలో చెప్తాను. మంత్రాన్ని స్క్రీన్పై స్క్రోల్ చేస్తాను కూడా. అలాగే ఒకవేళ చదవటం రాదండి, మాకు క్లియర్గా రావట్లేదు అనుకున్న వారు ఎవరైనా సరే ఒక బుక్ పైన పదకొండు సార్లు రాయటానికి ప్రయత్నించండి. వీలైతే ఇప్పుడే చదవండి, లేదంటే సాయంత్రం పౌర్ణమి గడియలు ఉన్నాయి కదా సాయంత్రం వరకు, ఈ టైంలో ఎప్పుడైనా సరే చక్కగా శుచిగా స్నానం చేసిన తరువాత ఈ అమ్మవారి మంత్రాన్ని అనేది పదకొండు సార్లు జపించండి. ఎంతో విశిష్టమైనటువంటి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం చంద్రుణ్ణి తలుచుకుంటూ చంద్రుణ్ణి చూస్తూ కూడా ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చండి. అలాగే మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్న వాళ్ళైతే చెప్పకూడదండి. ఆ విషయాన్ని మళ్ళీ అడుగుతా అడుగుతున్నారని చెప్తున్నాను. ఇంకొక విషయం ఏమిటంటే ప్రతిరోజు మనం వారాహి అమ్మవారి మంత్రాలను చెప్పుకుంటున్నాము. వీటిని గురువు గురువు గారు ఉపదేశం ఇవ్వకుండా చెప్పొచ్చా అంటున్నారు. కొన్ని కొన్ని చెప్పవచ్చండి, చెప్పవచ్చు అనుకున్నయే చెప్తున్నాము. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని నేను బీజాక్షర మంత్రాన్ని స్క్రీన్పై ఇచ్చాను చూడండి. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం. చూశారు కదండి, చదవటానికి ఈజీగానే ఉంది. లేదు ఒకవేళ చదవలే చదవలేము అనుకున్న వారు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని రాయండి. ఎప్పుడు అంటే కుదిరితే ఇప్పుడే చేయండి, లేదా సాయంత్రం లోపు ఎప్పుడైనా చక్కగా స్నానం ఆచరించిన తర్వాత ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ వారాహి మాతని మనసులో తలుచుకుని మీకున్న కష్టం ఏదైతే ఉందో, ఇబ్బంది ఉందో అది అమ్మవారికి చెప్పుకొని తర్వాత ఈ మంత్రాన్ని అయితే పదకొండు సార్లు ఖచ్చితంగా పదకొండు సార్లు అయితే జపించాలండి. ఎక్కువైనా పర్వాలేదు కానీ ఏడు సార్లు ఐదు సార్లు అట్లా కాకుండా ఎక్కువగా జపించడానికి ప్రయత్నించండి. ఫలితాలు అనేవి విశేషవంతంగా ఉంటాయన్నమాట. అలాగే నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరికొంతమందికి దీన్ని షేర్ చేయండి, మన వల్ల చాలామందికి ఉపయోగపడుతుంది. Thank.